శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు.
శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలం చెన్నై రోడ్లో వెలిసి ఉన్నటువంటి శ్రీ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నందు ఆడికృతికను పురస్కరించుకొని ఆలయ పూజారి మహేష్ శర్మ ఆధ్వర్యంలో షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామికి విశేష పూజారి కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా స్వామివారికి కలశ స్థాపన గావించి పాలు, పెరుగు, తేనె, పంచామృతం వంటి సుగంధ ద్రవ్యాలతో విశేష అభిషేకాదాలను నిర్వహించారు. అనంతరం స్వామివారిని వివిధ పుష్పాలతో, ఆభరణాలతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి ధూపదీప నైవేద్యాన్ని సమర్పించారు. ఆలయ అర్చకులు మహేష్ శర్మ, ఆలయ కమిటీ సభ్యులు జగదీష్ రెడ్డి సంయుక్తంగా మాట్లాడుతూ ఆషాఢ మాసంలో వచ్చే కృతిక నక్షత్రం స్వామికి అత్యంత ప్రీతికరమైనదని అన్నారు. ఈ రోజున స్వామికి ఇష్టమైన కావడిని సమర్పించిన వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకమని చెప్పారు. ఈ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని భక్తులు ఆలయం నందు తలనీలాలు సమర్పించే భక్తులతో తగిన ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. భక్తుల కావళ్లను ధరించి ఊరేగింపుగా స్వామివారి సన్నిధికి చేరుకొని సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులకు ఎక్కడ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగిన ఏర్పాట్లు కల్పించినట్లుగా ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించారు. భక్తజన సందోహంతో ఆలయ హరోం హర నామస్మరణలతో మారుమ్రోగింది.
త్వం గుణత్రయాతీతః, త్వం అవస్థాత్రయాతీతః, త్వం దేహత్రయాతీతః, త్వం కాలత్రయాతీతం. గకారపూర్వరూపం, అకారో మధ్యమరూపం, ఐషా గణేశ విద్యాః గణకర్షిః నిసృతగాయత్రీ ఛందః శ్రీమహాగణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం బృహంచవరదం హస్తే బిభ్రాణమూషకధ్వజసుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతేః పురుషాత్ పరం. ఏవం ధ్యాయంత యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణోపహారతే ఏకదైవ యజమానః ఆయుష్తేజో.
క్లీన్ చేయడం చాలా కష్టం.
హేరణాయ చక్షసే యావస్వస్వరాజः సురభినో ముఖాత్ ప్రాణ ఆయోగం వేదావిషుః. తచ్చంయోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. హిరణ్యపాత్రమదః పూర్ణం దదాతి మధవ్యోసాయేతి.
హరోహర. ఆపోహిష్టామయా నమో హిరణ్యవాహవేసేనాన్యేతి శాంతపతయే నమో నమో వృక్షేభ్యో హరకేశేభ్యః పశూనాం పతయే నమో నమః.
ఉండు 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 ఉండు.
లేను, దిగితే కష్టంగా ఉంది నా పరిస్థితి. పేరు గోత్రాలు చెప్దాం. దయచేసి కూర్చోండి. వెనకాల కనబడి దయచేసి కూర్చోండి. వెనకాల మీ తర్వాత అక్కడే ఉండి అర్చన చేసుకోండి. పిల్లలు అర్చన చేస్తారు. ఒక 10 నిమిషాల పాటు మాకు మీ సమయాన్ని కేటాయి. షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆడికృత్తిక సందర్భంగా విశేషంగా అభిషేకాలు జరిగాయి. ఇక్కడ ప్రతి మంగళవారం కూడా ఉదయం 9:30 స్వామివారికి అభిషేకం, ప్రతి కృత్తికి ఉదయం 10:30కి స్వామివారికి అభిషేకం, కృత్తిక రోజు సాయంత్రం స్వామివారికి సహస్రనామము, విశేషంగా హారతులు జరుపుతూ ఉన్నాము. కావున శ్రీకాళహస్తిలో ఉండే భక్తులందరూ కూడా మంగళవారం పూట కృత్తికా నక్షత్రం పూట ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు విశేషంగా ఈ కృత్తికని ఆడికృత్తిని పురస్కరించుకొని 3 రోజులుగా, అంటే నిన్న ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధనం, అంకురార్పణ కార్యక్రమాలు జరిపించాం. ఇవాళ ఆడికృత్తిక సందర్భంగా ఉదయం 5 గంటలకి స్వామివారికి అభిషేకం, మధ్యాహ్నం 3:15 ఉభయదాతల సహాయ సహకారాలతో 35 మంది ఉభయదాతల సహకారాలతో విశేషంగా అభిషేకాన్ని జరిపించాం. అలాగే రేపు ఉదయం 8 గంటలకి స్వామివారికి తిరిగి మళ్ళీ కృత్తికా నక్షత్ర అభిషేకం చేస్తూ మధ్యాహ్నం 4 గంటలకి స్వామివారి యంత్రం ఉంది, ఆ యంత్రానికి ఆవరణ అర్చన పూజ జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు గ్రహించి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం శరవణ భవాయ నమః.
షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం 3 సంవత్సరాల ముందు స్థాపించడం జరిగింది.
ఆ రోజు నుంచి మామూలుగా ప్రతి ఆడికృతికి ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా స్వామివారికి ఆడికృతి సందర్భంగా విశేషంగా అభిషేకాలు చేసి మధ్యాహ్నం 3:30 శాంతి అభిషేకం నిర్వహించడం జరిగింది. అలాగే సుమారు ఒక 400 మందికి అన్న సంతర్పణ కూడా చేయడం జరిగింది. రేపు ఉభయదారులు కంకణ విసర్జన ఉంటుంది. అలాగే శాంతి హోమం రేపు మార్నింగ్ 8 గంటలకి నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చేస్తున్నారు. అలాగే కావుళ్ళు, తలనీలాలు కూడా సమర్పించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా అభివృద్ధిలోకి రావాలని చెప్పి కోరుకుంటున్నాను.